ఆనందికి విశాల్ వీడియో కాల్ చేస్తాడు. ఇక సీను తీసుకువచ్చి అమ్మాడి ఇదిగో ఫోన్ వచ్చింది అని చెప్పి ఇస్తాడు. ఇక విశాల్ విశాల్ కాల్ని ఆన్సర్ చేసి ఏంటి విశాల్ గారు చెప్పండి అని చెప్పి అంటుంది. అదేంటి ఆనంది అంత డల్గా ఉన్నావు, ఏదో ఏదో ఆలోచిస్తున్నావు నువ్వు, ఎందుకు అంత డల్గా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఆనంది అయితే అదేం లేదు విశాల్ బాబు గారు అని చెప్పి అంటుంది. నీకు విషయం తెలుసా, నువ్వు దేని గురించి ఆలోచించి బాధపడుతున్నావని నాకైతే మాత్రం అర్థమవుతుంది. నువ్వు ఎంత మంచిదానివైనా సరే, ఎంత అందంగా ఉన్నా సరే చిన్న అల్లరి చేస్తేనే నాకు ఇష్టం, అలా ఉండాలంటేనే అలా ఉంటేనే నాకు ఇష్టం, ఏమంటావు మరి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న ఆనంది అయితే ఒక చిన్న స్మైల్ ఇస్తుంది. ఆ స్మైల్ చూసి చూసారా మీ ముఖానికి ఆ చిన్న స్మైల్ వచ్చేసరికి ఎంత అందం వచ్చేసిందో అని చెప్పి విశాల్ అయితే అలా ఆనందితో మాట్లాడుతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా వీడియో కాల్ అలా ఒకరి ముఖం ఒకరు చూసుకొని మాట్లాడుతూ ఉంటే ఇదంతా చూసి సీను అయితే తనలో తానే కుమిలిపోతూ ఉంటాడు. ఏం చేయలేక అలా మౌనంగా ఉండి తన కన్నీళ్లను దిగమింగుకుంటూ సీను అయితే అక్కడ నిలబడి అలా ఆనందిని చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే చిరునవ్వుతో అలా విశాల్ గారితో మాట్లాడుతూ ఉంటుంది. విశాల్ అయితే అలా తన గురించి తెలుసుకొని తనతో అలా సరదాగా మాట్లాడి నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది నాకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కుట్టి అయితే ఆ విశాల్ బాబు అయినా పెళ్ళయ్యాక మనం కలిసే కదా ఉంటాం, ఇప్పుడైనా అమ్మాయిలతో కొంచెం సరదాగా ఉంటానని చెప్పి అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ వింటూ సీను అయితే ఏం చేయలేక అలా మౌనంగా ఉండి చూస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక కుట్టి అయితే సరే విశాల్ బాబు గారు నేను ఉంటానని ఫోన్ పెట్టేస్తుంది. Thanks for watching friends, please subscribe our channel.